హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే అండి, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి ఏమిటిదంటే మనమైతే ఈరోజైతే కందిపప్పు నాటు నాటు కందికాయలు అయితే కొనుక్కొచ్చానండి. ఎందుకో ఒక కేజీ అయితే తెచ్చాను, కేజీ నూట ఇరవై అంట కేజీ తెచ్చాను. కందిపప్పు మీకు ఎలా ఎలా తయారు చేస్తారా అనేది అయితే మీకైతే ఒకసారి మన వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కందిపప్పు ఈ పప్పు మనం ఇలా కందికాయలు ఇలా ఒలుసుకొని అయితే మనం పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఆ పప్పు ఎలా ఎలా ఉడకబెడతారు, ఎలా తయారు చేస్తారు అనేది అయితే ఒకసారి మీకు మన వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఈ మొత్తం మనం ముందుగా అయితే ఇలాగైతే ఒలుచుకోవాలండి. పప్పులు ఒలుచుకొని తర్వాత మనం శుద్ధంగా కడిగి మన పొయ్యి మీద వేసుకోవాలా. ఒకసారి మీకు పొయ్యి మీద ఎలా పప్పు వండేది చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పప్పు ఈ కందికాయలను అయితే మనమైతే ఒలిసేయాలా. ఇలాగా ఒలుచుకున్న తర్వాత పప్పుకే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మా ఆలగడ్డలు అయితే కందికాయలు చాలా రేటు ఉన్నాయండి. ఎందుకంటే నాటు కందులు అంటే ఇవి నాటు కందులు, నాటు నాటు కందికాయలు నాటు కందికాయలు అని అంటున్నారు ఆలగడ్డలో. నేను మా మేము మొన్న వెళ్ళాం కదండి ఆలగడ్డకి, ఆలగడ్డకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము కందికాయలని. చూడండి, ఇలాగైతే ఒలుచుకోవాలి పప్పు. ఒకసారి పప్పు ఒలుచుకున్నాక మీకు అయితే ఒకసారి చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే రెండు గంటల నుంచి ఈ కందిపప్పు అయితే ఒలచడం అయితే మొదలు పెట్టామండి. ఒలిసి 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 గిన్నెకైతే పోసాం పప్పు మొత్తం. చూడండి ఎలా పోసామో, ఇంకా ఉన్నాయండి ఒలిసేది. మా ఆయన అయితే ఏంది ఏంది పప్పు ఒలుస్తారు మీరు, ఎంతసేపు ఒలుస్తారు పప్పు, మీకు పప్పు ఒలిసేది రాదు, ఏం ఒలిసేది రాదు అని అన్నాడు. మా ఆయన వచ్చి నాకైతే మొత్తానికైతే అది చేసాడండి. మా ఆయన ఫాస్ట్ ఫాస్ట్ ఒలిసి. ఇది కుప్ప నాది, ఆ కుప్ప అయింది, ఇది మహి కుప్ప. ముగ్గురం అయితే కలిసి అయితే ఒలిసాం పప్పుని. చాలా ఈ పప్పు ఒలసాలన్నా చాలా కష్టమేనండి, ఎందుకంటే ఒలిసి ఒలిసి చేతులు అయితే చేతులు అయితే పోతాయి. చూడండి, ఇప్పుడైతే మనము బాగా శుద్ధంగా కడిగి మనమైతే పొయ్యి మీద అయితే పెట్టుకుంటాం పప్పు. మీకు ఒకసారి పెట్టుకున్న తర్వాత చూపిస్తాను పప్పు ఎలా తయారు చేసేది. కంది కందికాయలతో పప్పు చాలా టేస్టీగా అయితే ఉంటుంది, మామూలుగా కాదు.
ఆయన బాగా మొలిసేసి అల్లేసేయండి ఫ్రెండ్స్. నా బాగా మొలిసేసిన నీ బాగా ముందు ఇంగానే పోయాడు. చాలాసేపు నుంచి కూర్చొని ఒలుస్తున్నామండి పప్పు అంతా ఒలిసేకల్లా దాదాపు అంటే ఒక కేజీ పప్పు ఉంటుంది. కేజీ ఉంటుందిలే పప్పు. బాగా మెత్తగా ఉడకబెట్టి దాంట్లో పచ్చిమిరపకాయ, పచ్చిమిర్చి, టమోటా, దాంట్లోకి అయితే గోంగూర వేసుకుంటే భలే ఉంటుందండి దీంట్లోకి. కానీ మనకు గోంగూర చిక్కదు కదండి ఇక్కడ.
దాంట్లో ఉండాలి గోంగూర.
ఉందా చూడండి ఫ్రెండ్స్, గోంగూర కూడా అయితే వేసుకుంటాం మనం దీంట్లో. ఇప్పుడు గోంగూర వేసుకుంటే ఈ పచ్చి కందిపప్పులోకి చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది, భలే ఉంటుంది. ఇంతంటే తినాలనిపించదండి, ఎందుకంటే నాటు కందిపప్పు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మన ఒకసారి మనమైతే చెంచుగూడానికి అయితే వెళ్ళాం కదండి. ఆ గూడెం నుంచి అయితే మనమైతే అక్కడ మీకు తోటలో తిరిగి తిరిగి చూసి చెప్పాం కదండి. అక్కడి నుంచి అయితే మా ఆయన ఆ రోజు వచ్చేటప్పుడు మేమైతే ఒక గొల్ల అయితే తీసుకొచ్చామండి. ఆ గొల్ల అయితే చాలా బాగా అయితే మగ్గే మగ్గిందండి గొల్ల. చూడండి ఎన్ని ఎన్ని పండ్లు ఉన్నాయో, సరిగా ఒక పదహైదు ఒక పదహైదు పండ్ల దాకా ఉంటాయి. చూడండి బాగా చాలా బాగా అయితే మగ్గిందండి గొల్ల. మా ఆయన అయితే కటింగ్ చేస్తున్నాడు గొల్ల పన్నల్ని. చీపి దగ్గర తీసుకురామే. చూడండి ఫ్రెండ్స్, మనమైతే బాగా చాలా బాగా అయితే ఉడకబెట్టామండి కందిపప్పు. దీని అయితే మనం బాగా రుబ్బు బాగా ఎనుపుకొని తాలింపు అయితే పెట్టుకోవాలా. ఒకసారి మీకు తాలింపు పెట్టిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూసేయండి. ఎందుకంటే నాటు కందిపప్పులు కాబట్టి పప్పు అయితే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మనం తాలింపు అన్నీ పెట్టుకుని దీంట్లో నేనైతే గోంగూర అయితే గోంగూర కూడా అయితే పెట్టానండి. గోంగూర ఫ్రెండ్స్ చూడండి, గోంగూర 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 కూడా అయితే వేసాను. గోంగూర కూడా వేసాను పప్పు బాగుండాలని. గోంగూర వేసుకుంటే పచ్చి పచ్చి కందిపప్పులో గోంగూర వేసుకుంటే భలే ఉంటుంది పప్పు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ప్రతి ఎంపుకు ఎంపుకుందాం. నీళ్ళు అందుకు మాకు కడుగుదాం దీన్ని ముద్దకాన్ని. ఇలాగైతే కడుక్కోవాలి బాగా ముద్దకాన్ని. చూడండి చాలా పెద్ద ముద్దకం అండి ఇది. ఇలాగైతే ఎంపుకోవాలా పచ్చి కందిపప్పుని. కుండ చిన్నదైంది.
నువ్వేంటి వారం అంటే ఈడే దిద్దులే, వారం అంటే తీసుకుని ఈడే వెళ్ళినావులే, తీసుకొస్తావా?
తెట్టినలే నేను తెట్టినలే.
వారం వారం
చూడండి ఫ్రెండ్స్, మనమైతే పప్పు అయితే బాగా మంచిగా అయితే తాలింపు అయితే పెట్టేశానండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది పప్పు. మన రాయలసీమ పప్పు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కందికాయల పప్పు అంటే మన రాయలసీమ పప్పే. చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. నేను ఒక్కసారి మీకు స్టేజ్ అదే రుచి చూసి చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పప్పు. నాకైతే గుమ్మ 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 గుమ్మలాడుతుంది, తినాలనిపిస్తుంది. ఒకసారి ఇంకా ఒకసారి మీకు తినేటప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ పప్పు కోసం చాలా, ఎందుకంటే ఈ రాయలసీమ అంటే ఈ పప్పు కోసం చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఎక్కువ శాతం పప్పు తినే వాళ్ళే ఉంటారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో పచ్చి కందికాయల పప్పు, చాలా బాగుందండి. నాకు ఎందుకంటే మనకు చూస్తుంటేనే నాకైతే అర్థమైపోతుంది. ఎందుకంటే నేను గోంగూర అన్నీ అన్నీ పెట్టాను కదండి పప్పులో. గోంగూర వచ్చేసి టమాటా పండ్లు, పచ్చిమిర్చి అన్నీ వేసాను కదండి. సూపర్గా అయితే ఉంటుంది పప్పు. ఒకసారి మీకు నేను తిని చూపిస్తానండి పప్పు ఎలా ఉంటుందా అనేది ఒకసారి అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా లేదండి, నోట్లో పెట్టుకుంటే అబ్బా అనాలండి, అలాగైతే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం తినేదైతే చూపిస్తా, ఒకసారి అయితే తిని చూపిస్తాను, చూసేయండి. చూడండి, మూత పెట్టి మూత చూడండి ఫ్రెండ్స్, మనకైతే నాటు కందిపప్పు అయితే రెడీ అయిపోయింది. అసలు మాటలు రావడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది పప్పు. దీంట్లో ఈ అన్నం ఇలా పప్పుతో తింటుంటే పచ్చి కందికాయల పప్పు సూపర్గా ఉంది. దీంట్లో మళ్ళీ గోంగూర కూడా వేసాం కదా, చాలా బాగా వచ్చింది పప్పు. తినొచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చి కందికాయల పప్పుతో పప్పు ఒక్కసారి వండి చూసుకోండి, చాలా బాగుంటుంది. తినే వాళ్ళకి అప్పటికే అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా అర్థమయ్యింటుంది కూడా, ఎందుకంటే ఈ పప్పు చాలా బాగుంటుందని. ఏం మాటలు ఏం రావడం లేదు, చాలా టేస్ట్ అంటే మామూలు టేస్ట్ లేదు పప్పు.
ఎంతైనా రాయలసీమ పప్పే రాయలసీమ పప్పే. కాయ నంచుకోవాలి ఫ్రెండ్స్ మిరపకాయ, ఎందుకంటే మనం ఒట్టి మిరప ఒట్టి మిరపకాయ కారం కారంగా ఒట్టి మిరపకాయ నంచుకుంటుంటే ఉంటుంది ఉంది చూడు ఫ్రెండ్స్ పప్పులో, మామూలుగా లేదండి. అలాగే తినాలనిపిస్తుంది బాగా. బాగా ఆకలిలో బాగా ఆకలితో కూడా ఉన్నా ఫ్రెండ్స్ నేను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, మనం పచ్చి కందికాయల పప్పు ఎలా తయారు చేసామో చూడండి. ఎలా దాన్ని పప్పులు మొత్తం ఒలిచి దాన్ని శుభ్రంగా పప్పులు మొత్తం కడిగి మనం పప్పు ఎలా చేసుకుంటామో అలాగే సేమ్ ఈ పప్పు కూడా అలాగే సేమ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకోసం మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.